సర్వపాప పరిహారో రక్త ప్రోక్షమావశ్యకం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాత బలియాగం అను గ్రంథాలు, పరిశుద్ధ గ్రంథాన్ని అనుసరించి రాసిన గ్రంథాలన్నింటిలో ఈ వాక్యం చెబుతుంది. ఏమని? ఏ సర్వమానవాళి పాపాలు పోవాలంటే ఏ పాపమెరుగని పుణ్యపురుషుడు రక్తాన్ని చిందించాలి. ఆ రక్తమే మానవులను పవిత్రులుగా చేయగలదు. యేసు ప్రభువారు ఒక్కడే తన పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు. ఆయనే మన కొరకు చనిపోయాడు. ఆయనే మన కొరకు ప్రాణం పెట్టాడు. చివరి రక్త బిందు వరకు ఆయన చిందించాడు. వాస్తవానికి మన పాపానికి మనకి శిక్ష పడాలి, మరణ శిక్ష పడాలి. మన చేతులతో చేసిన పాపానికి ఆయన చేతులకు మ్రేకులు కొట్టారు. మన తలంపులతో చేసిన పాపాన్ని బట్టి ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. మనం కాళ్ళతో వెళ్ళరాని దృష్టి స్థలాలకు వెళ్ళి పాపం చేసిన దాన్ని బట్టి ఆయన కాళ్ళకు మేకులు కొట్టబడ్డాయి. ఆయన చివరి రక్త బిందు వరకు యేసు ప్రభువారు మన కొరకు చిందించారు. ఆయన పక్కలో బల్లెపు పోటు పొడిస్తే రక్తము నీరై వచ్చిందట. చివరి రక్త బిందు వరకు ఆయన మన కొరకు చెల్లించి నా ఆత్మను అప్పగించుతున్నానని తండ్రికి అప్పగించాడు ప్రాణాన్ని.